Ajjaram ఏమండోయ్, మీకు తెలుసా ఈ ఊర్లో ఇత్తడి రాగి చాలా తక్కువ. అలాగే వీళ్ళు ఇత్తడి రాగి వస్తువులు సొంతంగా తయారు చేసి అమ్ముతారు. అలాగే ఈ ఊరు చూడండి, ఎటు చూసినా పచ్చగా మంచి palleturu వాతావరణం కలిగి ఉంటుంది. పూతరేకులు తయారు చేయడం వల్ల ఆత్రేయపురం ఎంత ఫేమస్ అయిందో అలాగే ఈ ఊరు కూడా చాలా ఫేమస్ అయింది ఇత్తడి రాగి సొంతంగా తయారు చేసి అమ్మడం వల్ల. అలాగే ఇక్కడ ప్రతి ఇంట్లో ఏదో ఒక వస్తువు తయారు చేస్తూనే ఉంటారు. ఈ పెద్ద ఆయన చూడండి, గుడిలో గజస్తంభానికి సంబంధించిన వస్తువులు అయితే తయారు చేస్తున్నారు. ఈ వస్తువు చూడండి, బంగారంలో ఎంతలా మెరిసిపోతుందో. బయట చేసిన వాటిని స్తంభంలాగా సరిపోతా లేదో ఇక్కడ చెక్ చేస్తున్నారు. ప్రతి ఇంట్లో ఎలా ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఈ పెద్ద ఆయన చూడండి, ఇక్కడ సొంబుల్లో తయారు చేస్తున్నారు. ఇదంతా కూడా ఇత్తడితోనే. నేను అక్కడి నుంచి పక్కన ఇంకో ఇంట్లోకి వచ్చాను. ఇక్కడేమో దేవుడి విగ్రహాలు తయారు చేస్తున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా ఈ ఊర్లో ఉన్న వాళ్ళంతా కూడా కళాకారులే. భాస్కర్ రెడ్డి గారి ఇత్తడి షాపు ఇదేనండి. ఈ ఊర్లో చాలా పెద్దదైన షాపు. ఇంకా ఈ షాప్ లో మనకు కావాల్సిన ఇత్తడి రాగి అంటూ దొరకందంటూ ఉండదు, అన్ని దొరుకుతాయి. ఇక్కడ కనిపిస్తున్న ప్రతి వస్తువు కూడా పెద్ద రేటేం కాదండి, తక్కువ రేటే. ఇవన్నీ కూడా హాల్లో పెట్టుకోవడానికి బాగుంటాయి. ఈ ఊర్లో నేను అన్ని షాపులు తిరిగాను. ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయో మీరు తెలుసుకోవాలనుకుంటే ఫుల్ వీడియో లింక్ కింద ఇస్తాను, చూడండి.